నిర్ణయంగా చూడాలా?
భారతీయ జనతా పార్టీ సంస్థాగత వ్యవహారాల్లో ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్ గతంలో ఎప్పుడు ఫేస్ చేయలేదు. అది వ్యక్తి బేస్డ్గా పార్టీ అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరుణా లక్ష్మీనారాయణ దగ్గర చూడలేదు, సోమవీర్రాజు దగ్గర చూడలేదు.
అవును. అవును.
ఏదన్నా అనుకున్నప్పుడు మీటింగ్ పెట్టి వాళ్ళ కోర్ కమిటీతో డెసిషన్ తీసుకోవడం అనేది నడిచేది.
హ్మ్.
అట్లా కాకుండా లెటర్లు డైరెక్ట్గా ఆమె పంపించేయడం అన్నటువంటి అది కూడా విచిత్రమైన లేఖ.
అవును.
ఎప్పుడైనా సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి 10 స్థానాల్లో పోటీ చేస్తుంది, ఒక 6 పార్లమెంట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ వాటి గురించి ఏమైనా ప్రాబ్లం వస్తే ఇదిగో మా పార్టీకి ప్రాబ్లం వచ్చిందని రాయాలి.
అంతే కదా! హ్మ్.
లేదా తెలుగుదేశానికి ప్రాబ్లం వస్తే తెలుగుదేశం కంప్లైంట్ చేయాలి.
అవును.
లేదా ముగ్గురు అనుకున్నప్పుడు ముగ్గురు కూర్చుని రాయాలి.
హ్మ్.
అప్పుడు 3 పార్టీలు సంతకం పెట్టి రాయాలి. అంతేగాని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వచ్చి రాష్ట్రంలోని 22 మంది ఎస్పీల గురించి, అధికారుల గురించి రాయడం ఏంటి?
హ్మ్. హ్మ్.
అది ఒక ఎత్తు. వాళ్ళ వాళ్ళ ప్లేస్లో ఎవరిని రిక్రూట్ చేయాలని కూడా రాయడం ఏంటి?
ఆ! మెయిన్ అదే. హ్మ్.
ఇందులో నాకు అనిపించిన విషయం ఏంటంటే, నాకు వచ్చిన డౌట్ ఏంటంటే,
అంటే అసలు వాళ్ళతో వచ్చిన ఇబ్బందేంటని ఫస్ట్? <chuckles> హ్మ్.
సాధారణంగా తెలుగుదేశం ఇన్ఫార్మ్ చేస్తుంది, వీళ్ళని తీసేపిచ్చి వీళ్ళని పెట్టమనండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం జాతీయ నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వానికి మధ్యలో అనుసంధానకర్త ఈవిడ.
హ్మ్. హ్మ్.